వృషభ రాశి వాళ్ళకి డిసెంబర్ మాసంలో అద్భుతమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయని చెప్పొచ్చు. ప్రధానంగా నాలుగు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయండి. ద్వితీయంలో గురుగ్రహ సంచారము డిసెంబర్ ఐదో తారీఖు దాటిన తర్వాత నుంచి గురుడు సెకండ్ హౌస్లోకి రావడం వల్ల ధనయోగము అనేటువంటిది ఏర్పడబోతోంది. ఇప్పటి వరకు ఉండేటువంటి ఉద్యోగ సమస్యలు కానీ, వివాహాది శుభకార్యాల్లో కానీ, ఏ విషయంలోనైనా పనులు బ్లాకేజ్ అవుతూ ఉంటే ఖచ్చితంగా అవన్నీ కూడా సాల్వ్ అవుతాయి అని చెప్పొచ్చు. డిసెంబర్ ఐదో తారీఖు నుంచి చాలా బాగుంటుందండి. అయితే సప్తమంలో బుధగ్రహ సంచారం అనేటువంటిది ఆరో తారీఖు దాటిన తర్వాత నుంచి అద్భుతంగా కనబడుతుంది. వ్యాపారస్తులకి దినదిన అభివృద్ధి అనేటువంటిది మంచి లాభాలు చూసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకి కూడా చాలా బాగుంటుంది అని చెప్పొచ్చండి. దశమంలో రాహుగ్రహ సంచారము వృత్తి వ్యాపారాల్లో ఏ మీ కెరీర్లో దినదిన అభివృద్ధి, గ్రోత్ అనేటువంటిది చాలా బాగుంటుంది. లాభంలో శనిగ్రహ సంచారము మీ క్ర మీ ప్రయత్నానికి తగినటువంటి, కృషికి తగినటువంటి ప్రతిఫలాలు తప్పకుండా చూస్తారు అని చెప్పొచ్చండి. అయితే ముఖ్యంగా ఏంటి అంటే సప్తమంలో రవి అనేటువంటి ఆయన పదిహేడో తారీఖు దాకా మీకు ఉంటారు. పదిహేడో తారీఖు దాటిన తర్వాత అష్టమ రవి యొక్క దోషం పడుతుంది కాబట్టి డిసెంబర్ సెవెంటీన్ తరువాత నుంచి హెల్త్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ నాన్నగారి యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అష్టమ రవి ఎంటర్ అయిన తర్వాత ఆరోగ్య ఇబ్బందులు అనేటువంటివి కనబడతాయి. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కావచ్చు, పనుల్లో ఆటంకాలు కావచ్చు, తీవ్రంగా వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి సెవెంటీన్త్ లోపులోనే పనులన్నీ ముగించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అష్టమ కుజుడి యొక్క దోషం కూడా కనబడుతోంది. వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏడో తారీఖు దాటిన తర్వాత నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్ లో ఉండేటువంటి వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఏడో తారీఖు వరకే బాగుంటుంది. ఏడో తారీఖు దాటిన తర్వాత నుంచి కుజుడి యొక్క బలం తగ్గుతోంది కాబట్టి కొంచెం కుజుడిని యాక్టివేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అప్పుల బాధతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పొచ్చండి. నాలుగవ స్థానంలో కేతుగ్రహ సంచారము కుటుంబ ఒత్తిడి అనేటువంటిది కానీ, లేకపోతే గృహ సంబంధిత సమస్యలు అనేటువంటివి కానీ కనబడుతూ ఉన్నాయి. ప్రధానంగా గురువు అనేటువంటి ఆయన మీకు రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు డిసెంబర్ ఐదో తారీఖు దాటిన తర్వాత నుంచి. సో ప్రత్యేకించి రవిగ్రహ దోషం పోవడానికి కానీ, కుజగ్రహ దోషం పోవడానికి కానీ, నవగ్రహ హోమము కానీ, సుబ్రహ్మణ్య ఆరాధన కానీ ఎక్కువగా చేయండి. అద్భుతమైన శుభ ఫలితాలు తప్పకుండా చూస్తారు.